హాయ్ అండి, ఈరోజు నేను శనగపప్పు కొబ్బరి వండుతున్నానండి. శనగపప్పు నానబెట్టేసాను, ఒక గ్లాస్ శనగపప్పు ఇది. ఇందులో ఉల్లిపాయ 4 ఉల్లిపాయలు, సారీ 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేస్తున్నానండి. ఉడకబెడుతున్నాను పప్పుని. కొబ్బరి అండి ఒక చెక్క, పెద్ద చెక్క. ఇది మిక్సీ కూర కింద పట్టించేసి ఉంచుకుందాము. పట్టించేసి వేసుకోవాలండి. ఇందులోని పప్పు ఉడకాలి, ఉడికే వరకు వెయిట్ చేద్దాం. శనగపప్పు ఉడికిందండి. ఇప్పుడు కొబ్బరి వేసుకుందాము. మిక్సీ పట్టిన కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి వేసానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. లైట్గా కారం, సరిపడా ఉప్పు. కొబ్బరి కూడా బాగా ఉడికిపోవాలి. కలిపేసుకుందాము బాగానే. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలండి. వాటర్ ఇంకిపోవాలి. అయిపోయిందండి శనగపప్పు కొబ్బరి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం మనం. పోపు గిన్నె పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవుతుందండి. పోపులో వేసేద్దాము. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుందాము. పోపు వేగుతుందండి. ఎండుమిర్చి కూడా వేసుకుందాము.
పోపులు వేగినాయి. ఇప్పుడు ఇంగు వేసుకుందామండి ఒక చిటికెడు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. వేగింది కదండి, పోపు వేసేద్దాము. పోపు వేసాం కదండి, మూత పెట్టేసుకుందాం కాసేపు. బాగా కలిపేద్దాము, పోపు అంతా పప్పుకు పట్టేసేలాగా. రెడీ అయిపోయిందండి కొబ్బరి శనగపప్పు కూర. చాలా బాగుంటుంది. కూరలో నాకు ఇష్టమైన కూర అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.